డ్రోన్ ఆ డ్రోన్ పైన తిరుగుతూ అది నైట్ టైం కూడా విజన్ క్యాప్చర్ చేస్తుంది మూమెంట్ ఉన్నవాడు.
డ్రోన్
థర్మల్ డ్రోన్ తెప్పించినాము. యానిమల్ ట్రాకర్స్ అదే కాగజ్ నగర్ నుంచి వచ్చారు సార్, ఆసిఫాబాద్ జిల్లా.
కాగజ్ నగర్,
మనుషులు
ఆ, వాళ్ళు వచ్చి మొత్తం ఎక్కడెక్కడ మూమెంట్ ఉంది, ఎట్లా ఎక్స్పర్ట్స్ వాళ్ళు వాళ్ళు తిరుగుతున్నారు. మన team round the clock team చేసేసినాం, వీళ్ళు తిరుగుతున్నారు. యాజ్ అండ్ when required మన పబ్లిక్ సర్పంచ్ రిప్రజెంటేటివ్.
ఇప్పుడు గంధమల్ల, దత్తాయపల్లి, నెమలే
మనకి ఇప్పటివరకు అయిన ఇన్సిడెన్సెస్ ఇబ్రాహీంపూర్ ఒకటి సార్, రాళ్ళ జనగాం, దత్తాయపల్లి, then చిన్న లక్ష్మణపూర్, నౌ బస్సులో
ఈ రెండు మండలాల్లోనే.
ఈ రెండు మండలాలు తిరుగుతున్నాయి. యాదగిరిగుట్ట మండల్ అండ్ రాజాపేట మండల్, తుర్కపల్లి.
తుర్కపల్లి.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. పులి సంచరిస్తున్నది అన్న విషయం ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా యాదగిరిగుట్ట మండలం, రాజాపేట మరియు అదేవిధంగా తుర్కపల్లి ఈ ప్రాంతాలలో సంచరిస్తుంది. ముఖ్యంగా మూడు నాలుగు గ్రామాల్లో కూడా శివారు ప్రాంతాల్లో ఇన్సిడెంట్స్ అయింది. రాళ్ళజనగాం మరియు నిన్న కూడా నమిలలో కూడా అయిపోయింది. యాక్చువల్గా సిద్దిపేట వైపు ఆర్ఎఫ్ వైపు బాట కట్టి మళ్ళీ వెనక్కి రావడం జరిగింది అనూహ్యంగా. అందరూ కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దాని యొక్క మూమెంట్ని ట్రాక్ చేయడానికి ఆదిలాబాద్ నుంచి కూడా యానిమల్ ట్రాకర్స్ వచ్చారు. అదేవిధంగా థర్మల్ డ్రోన్స్ వాడుతున్నారు. డిఎఫ్ఓ సుధాకర్ రెడ్డి గారు, జిల్లా టీం అంతా కూడా ఈ ప్రాంతాల్లో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలా. థర్మల్ డ్రోన్స్ ద్వారా రాత్రిపూట కూడా పులి సంచారాన్ని మనం ఎక్కడెక్కడ ఉందనేది కూడా చేయటం జరుగుతుంది. ఈ యొక్క పగ్ మార్కింగ్ బట్టి కూడా యానిమల్ ట్రాకర్స్ దాని యొక్క మూమెంట్ని చూస్తున్నారు. కాబట్టి అధికారులందరూ ప్రయత్నం చేస్తున్నప్పటికీ దానికి హ్యాబిటేట్ అనేది దొరక్క ఇంకా ఈ ఏరియాలోనే సంచరిస్తుంది. అందరు కూడా అప్రమత్తంగా ఉండటమే ముఖ్యం. తెల్లవారుజామున పోవటం కానీ, ఏడెనిమిదింటి వరకు బయటికి పోకుండా ఉండటం, తర్వాత కూడా ఒక జట్టుగా వెళ్ళటం, కర్రలతోటి యూత్ తోటి కలిసి వెళ్ళాల్సి వస్తే సర్పంచ్కి ఇన్ఫామ్ చేసి వెళ్ళటం, అన్ని గ్రామాల్లో కూడా యూత్ బృందం అనేది ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని చోట్ల కూడా కేజెస్ పెట్టడం అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్ర అటవీ శాఖ, జిల్లా అటవీ శాఖ కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జనగాం, సిద్దిపేట అటవీ శాఖ అధికారులతో కూడా ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తంగా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. అందరూ కూడా అప్రమత్తంగా ఉండటమే దీనికి కావాల్సింది. బయట కూడా వీటిని కట్టేయకండి. క్యాటిల్ని కూడా సాధ్యమైనంత వరకు ఈ యొక్క పులి మన ప్రాంతం నుంచి వెళ్ళిపోయిందని నిర్దిష్టంగా సమాచారం వచ్చేంత వరకు కూడా జాగరూకత ఉండాలి. విలువైన ప్రాణం అనేది విలువైంది. పనులు అనేవి ఒకరోజు కాకపోతే ఇంకో రోజు చేసుకోవచ్చు, ఒకరోజు వాయిదా వేసుకోవచ్చు అవసరమైతే. అందరూ సర్పంచులకు ప్రధానమైన బాధ్యత, పంచాయత్ సెక్రటరీలు, సర్పంచులు విపరీతంగా ప్రచారం చేయాలా. ప్రతి ఇంటికి సమాచారం తెలవాలా. తెలవక వాళ్ళు పొద్దున్నే పోయి ఏదైనా దుర్ఘటన మన జిల్లాలో జరగడానికి వీల్లేదు. పోలీసు వారికి చెప్పడం జరిగింది, ట్రాన్స్కో వాళ్ళకి చెప్పడం జరిగింది. అటవీ శాఖ అయితే అప్రమత్తంగా ఉన్నారు, పంచాయతీరాజ్ శాఖ అప్రమత్తంగా ఉన్నారు, ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు.
అదేవిధంగా క్యాటిల్ కూడా, విలువైనటువంటి క్యాటిల్ కూడా, వాళ్ళు కూడా ప్రాణులు, జీవకోటి, వాటిని కూడా మనం పరిరక్షించుకోవాలి. అధికారులు అహర్నిశలు నిద్రాహారాలు మారి పనిచేస్తున్నారు. స్టేట్ నుంచి కూడా టీమ్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం, అది ప్రశాంతంగా దాని హ్యాబిటేట్లోకి అది పోయే విధంగా మార్గాలు కూడా అన్వేషిస్తున్నారు. అత్యాధునిక టెక్నాలజీ కూడా వాడుతున్నారు. కానీ మనం మాత్రం ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాత్రి ఐదు గంటల నుంచి, సాయంత్రం ఐదు గంటల నుంచి నెక్స్ట్ డే తెల్లవారుజామున ఏడెనిమిదింటి వరకు కూడా ఈ యొక్క సంచారం అనేది లేకుండా, ముఖ్యంగా పొలాల దగ్గరికి ఎక్కడికి లేకుండా చూసుకోవటం, మీ యొక్క పశు సంపదను కూడా ఇంటి దగ్గరే ఉండేటట్టు చూసుకోవడం చేసుకుంటేనే ఇది మనం లైఫ్ సేవ్ చేస్తాం. ఎందుకంటే దాని సంచారం ఎటు పోతుందనేది అనేది తెలవట్లేదు నిర్దిష్టంగా. ఇప్పటివరకు సిద్దిపేట వరకు పోతుంది అనుకుంటే ధన్మన్ రిటర్న్ అయిపోయి మళ్ళీ ఈస్ట్ వైపు వెళ్ళి మళ్ళీ ఇక్కడ రావటం జరిగింది, నెమిలి వైపు. కాబట్టి అది మొత్తం కూడా పూర్తిగా వెళ్ళిపోయింది దాని హ్యాబిటేట్లోకి అనేంత వరకు కూడా అందరం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సర్పంచులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికి కూడా చెప్పడం జరిగింది. దీని వైపు దీని గురించి ఎప్పటికప్పుడు కూడా మన విప్ బీర్ల ఐలయ్య గారు కూడా ఆరాధిస్తున్నారు, అందరికి కూడా ఆదేశాలు ఇస్తున్నారు. అందరు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరు కూడా అప్రమత్తంగా ఉండాలని మరొకసారి జిల్లా కలెక్టర్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా దీని మీదనే ఉంది. అందరు కూడా దీన్ని పరిష్కారం కోసం ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. Thank you.